తిష్ఠా అపహ క్షేత్రాణి సంజయన్ ఇంద్రయేన మధీతరతే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అతిబ్రువన్ అయం స బ్రహ్మ. నమస్కారం చేసుకోండి మా.
అందుల పూర్ణపాత్రో
మన్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమణభగ యస్యాం హిరణ్యం విందేజం గామశ్వం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీర్జుషతాం కాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం ఇహోపక్వయే సకీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే క్షుద్విపాసామలాం జ్యేష్ఠా లక్ష్మీర్ అభూతిమసమృద్ధిం స సర్వానిర్నదం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ మనసత్కా మమాకోదిం వాచ సత్ పశూనాం రూపమన్యసమయి శ్రీశ్రయతాం కర్దమేన ప్రజా భూతామని సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం
పద్మమాలినీం ఆపశ్వదంతస్మిగ్ధాని చక్రే తవ సమే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
మహా విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాలక్ష్మీ
ఆవాహన స్థాపన సన్నిధాన సన్నిధానో యోని ముద్రాం అభ్యర్చ. వాద్యం ఓ వనస్పతిరసోత్పన్నో గంధాఢ్యో గంధ ఉత్తమః ఆగ్రేయం సర్వదేవానాం అభివ్రతజ్ఞాగహి శ్రియా మా పరిపాదయ. దీపం సందర్శయామి. భూర్భువస్సువః కదలీఫలం నివేదయామి. నివేద్యానంతరం దాడిమీ ఫలం నివేదయామి. నివేద్యానంతరం నివేదయామి. శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్య మహా హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ హర హర మహాదేవ.
ధర్మజాదే పరిపూర్ణం తదస్సు మే ధ్యాన ఆవాహనాది సమస్తోపచార పూజా స్వామి సర్వాత్మికా సర్వం సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.
మహాలక్ష్మీ నమః.
సుధః సుముహూర్యం తంత్రాయేతే గణాంబికాయే చ మాంగళ్యసూత్రం కంఠే బద్ధ్వా తత్పూర్వే శివ సంప్రార్థ్య తత్మూలమంత్రం యథాశక్తిం జపేత్వా.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
దేవ హర హర మహాదేవ, హర హర మహాదేవ. టీడీపీ తల.
పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. సిగ్గుపడే పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, రాజవరాని పెండ్లి కూతురు, గొప్ప పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాల నడిమి పెండ్లి కూతురు, పేరంటాల నడిమి పెండ్లి కూతురు.
విభు పేరు బుచ్చ సిగ్గుపడే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రా.
పెళ్లి కూతురు పిరుతూరినప్పుడే పెళ్లి కూతురు, పిరుతూరినప్పుడే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు, తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెళ్లి కూతురు.
బ్రహ్మగ్రంథిధారణ ముహూర్తస్య ముహూర్తం సుప్రతిష్ఠితమస్తు. అర్థం తీసారా? ఓం
హలో. అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినామా, నీ చరణములే నమ్మితినామా, శరణము కోని జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి నా కలుగు జయాలు నీ దరినున్నా భయాలు నీ దయలో నా కలుగు చేయాలు నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి జయము నీయవే అమ్మా, జయము
ఎవరు నిలబడద్దండి, అక్కడే హారతి తీసుకోండి. ఇంకా హోమ కార్యక్రమం అంతా ఉంది. రాజహోమం, విశేష హోమం, ప్రధాన హోమం, పూర్ణాహుతి అంతా ఉంటుంది. ఇంకా కళ్యాణ క్రతు ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లో హారతి మీ దగ్గరికి వస్తే తీసుకునేదానికి అందరూ తొందరపడుతున్నారనే ఉద్దేశంతో మీ దగ్గరికి ఇప్పుడే హారతి వస్తున్నది. దయచేసి ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చొని హారతి తీసుకోండి.
నీ దరినున్న తొలగు భయాలు నిలచి జయము నీయ.
బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు శ్రీ స్వామివారికి గిరిజా కళ్యాణము అత్యంత వైభవంగా జరపడుచున్నది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడికి శ్రీ స్వామి వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి అన్నారు. ఆ రాజగోపురము అంటే ఐదస్తుల రాజగోపురము దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ వారు శాంక్షన్ చేసి ఉన్నారు. పొంది శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ రాజగోపురము త్వరలోనే గోపూజ చేసి.
భక్తాదులందరికీ మనవి, దయచేసి గిరిజా కళ్యాణానికి వచ్చాం, స్వామివారి అనుగ్రహం కోసం వచ్చాం. ఇక్కడికి వచ్చి గలాట చేయొద్దండి. ప్రశాంతంగా స్వామివారి ప్రసాదం రెండు మెతుకులు దొరికితే చాలదా? ఏం మీ అందరి కోసం వెయ్యి మందికి కావాల్సినటువంటి ప్రసాదం సిద్ధం చేయబడింది. మీకు ఎవరికి అందకుండా పోదు. దయచేసి ప్రశాంతంగా సక్రమంగా తీసుకుంటే, క్రమశిక్షణలో ఉండి మనం తీసుకుంటే ఇచ్చే వాళ్ళకు ఇబ్బంది ఉండదు. మీకు అందరికీ కూడా అందించే మహదవకాశం మాకు అంత దేవస్థానం వాళ్ళకు కలుగుతుంది. దయచేసి అందరూ ప్రశాంతంగా కూర్చోండి. ఇంకా పదహైదు నుండి ఇరవై నిమిషాల పైకి కళ్యాణ క్రతువు ఉంది. దయచేసి చూడండి. మన ఇళ్లలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ క్రతువుని మనం వీక్షించినంత మాత్రానికి మనం ఖర్చు పెట్టి చేయలేం కదా ఒక్కరే. కాబట్టి ప్రశాంతంగా ఉండి క్రతువుని మొత్తం ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండి స్వామివారి కంకణాలు అందజేస్తారు, అక్షంతలు అందజేస్తారు, ప్రసాదం ఇస్తారు. అన్నీ తీసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి. అంతేగాని క్యూ లైన్లో వెళ్ళి ప్రశాంతంగా తీసుకుంటే మనము తోసుకుంటే ఇంకా నలుగురికి ఇబ్బంది అవుతుంది.
మనకు నలుగురికి ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. దేవస్థానానికి వచ్చేది మంచి విషయాలు నేర్చుకునేదానికి, క్రమశిక్షణ నేర్చుకునేదానికి.
స్వామివారి కళ్యాణం ఇంకా ఘట్టము ఉంది. వెంటనే లేదని దయచేసి, ఇంకా సమయం ఉంది మా. పూర్తిగా స్వామివారి కళ్యాణము.
భక్తాదులందరికీ ముఖ్య గమనిక, స్వామివారికి ఈ భక్తాదులందరికీ ఈ కళ్యాణోత్సవ మహోత్సవంలో ఒక ముఖ్య గమనిక. సమయంలో ఈ దేవస్థానం కట్టబడింది. అప్పుడు వాళ్ళందరూ ఈ దేవస్థానం నిర్మాణంలో పాలు పంచుకునే అవకాశం కలిగింది. ఇప్పుడు మనకు అవకాశం కలుగుతూ ఉంది. స్వామివారికి మహద్వారం లేదు, అందుకని ఐదు అంతస్తుల మహద్వారం నిర్మించబడుతూ ఉంది. దానికి గాను మీ అందరి సహకారంతో స్వామివారికి మహద్వారం నిర్మించాలని ఈఓ గారు వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు అందరూ యోచించి ప్రారంభం చేయబోతున్నారు.
ఓం లోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః, ఖట్వాంగనే నమః, విష్ణుప్రభవాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, శ్రీకంఠాయ నమః, శివప్రియాయ నమః, రుద్రాయ నమః, కరుణాలయ నమః, కామనాయ నమః, శివశాసనసుందరాయ నమః, గంగాధరాయ నమః, కళాపక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధే నమః, భీమాయ నమః, వరదహస్తాయ నమః, ధనాధరాయ నమః, నమః, దేవాయ నమః, నమః, సర్వలోకాయ నమః, భార్గవాయ నమః, విధిరంగనే నమః, విధప్రియాయ నమః, విశ్వనాథే నమః, ఉదారదే నమః, సుమతే నమః, మహావిష్ణవే నమః, మృత్యుంజయాయ నమః, పురుషోదనే నమః, జగద్వ్యాపక నమః, జగద్గురువే నమః, యోగకేశాయ నమః, మహాసేనజాతాయ నమః, జాన విక్రమాయ నమః, లింగాయ నమః, రూపవరే నమః, జ్ఞానోదేవాయ నమః, భవస్యదేవతపతే నమః, సర్వస్య దేవతపతే నమః, ఈశాదేవతపతే నమః, బసవదేవతపతే నమః, రుద్రస్య దేవతపతే నమః, రుద్రదేవతపతే నమః, భీమస్య దేవతపతే నమః, మహతో దేవతపతే నమః.
విషేత్వోర్జేత్వా వాజవస్తో వాజవస్తదేవో వత్సవిత ప్రాగ్భవిత శ్రేష్ఠతమాయ కర్మణి అగ్న ఆయాహి వీతయే గృణానో హవ్యదాతవే నిహోదాసస్య బర్హిషే షణ్ణో దేవీ.
ఆ రాజ్యం మూలలింగం మూలస్థానంలో ఉండేటువంటి లింగము చండికేశ్వరుడు. వీరిని ఎనిమిది అష్టలింగాలుగా చెప్పి ఉన్నారు కాబట్టి మనము ఉండేటువంటి హయాంలో.
పంతొమ్మిది సంవత్సరాలుగా మేము ఇక్కడ స్వామివారి గిరిజా కళ్యాణ మహోత్సవం రోజు రోజుకి సంవత్సర సంవత్సరానికి రంగరంగ వైభవంగా, అదేవిధంగా ఈశ్వరుని టెంపుల్ యొక్క భక్త మండలికి మరియు కమిటీ వాళ్ళకి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అడుగు పెడతామనేసి తెలియజేసుకుంటూ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో మన బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కలుసుకుంటామనేసి తెలియజేసుకుంటూ ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ.
దాదాపు పంతొమ్మిది సంవత్సరాలుగా మా కుటుంబం యొక్క ఆధ్వర్యంలో ఈ గిరిజా కళ్యాణం అనేటువంటిది జరుగుతున్నది. మొట్టమొదట మా నాన్నగారు మా అమ్మగారి యొక్క ఆధ్వర్యంలో జరిగేది.
వాద్యం.
మా అమ్మగారి తర్వాత ఇది మేము ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాం. ఇది ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చాలా ఎక్కువగా నిష్టలో మేము నుంచి నిష్టలో మీకు అందరికీ ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ ఇది ఒక మంచి ఇది అని చెప్పి తెలియజేస్తున్నాను. మీకు గత రెండు సంవత్సరాల ముందు ఒక సంఘటన మీకు తెలియజేయాలి. కార్వేటి నగరం నుంచి ఒక విఆర్ఓ గారు వచ్చారు ఈ కళ్యాణోత్సవానికి. వచ్చి వారు వారు పేర్కొన్నారు. నిజంగానే వారికి ఆ సంతాన భాగ్యం అనేది కలిగింది. ఇది అప్పటి నుంచి.
పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ. శ్రీ స్వామివారి అమ్మవారికి కళ్యాణ చదివింపులు.
అందరికీ విజ్ఞప్తి, కంకణాలు, అక్షతలు, కుంకుమలు అన్నీ అక్కడ ఇస్తారండి. మీరు అక్కడ వెళ్ళి ప్రసాదం తీసుకుంటూ దీన్ని కూడా తీసుకోవచ్చు. కంకణాలు కూడా అన్నీ ఇస్తారు. దయచేసి క్యూలో వెళ్తే అందరికీ దొరుకుతుంది.
ఓం నమః శివాయ. భక్తాదులు ఎవరు తోచుకోవద్దని చెప్పి ఈ కంకణాలు ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఎవరు తోచుకోవద్దండి, దయచేసి. ప్రతి ఒక్కరికి అందుతున్నాయి.
జ్ఞానయజ్ఞ సూత్రవిందు శేఖరం కృపాకురం నారనాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురావినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్కరం భవాని కారకద్వరం నీలకంఠమిశ్రితాయ దాయకం త్రిలోచనం కాశికాపురావినాథ కాలభైరవం భజే. కాలకాలమంబుజాక్షమక్షశూలమ కాశికాపురావినాథ కాలభైరవం భజే.
కాబట్టి మీ యొక్క అమ్మవారి అమ్మవారికి స్వామివారికి చదివింపులు
హలో ఓ రుద్రాయ వీతాల రుద్రాయ శూద్రాయ రుద్రాయ మహాబల రుద్రాయ
అమ్మవారికి చదివింపులు కళ్యాణ చదివింపులు చెల్లించవలసిన వారు రావులకట్ట దగ్గర దేవస్థానం ఉన్నారు. కాబట్టి మీ యొక్క కానుక చదివింపులు చెల్లించి స్వామివారి కృపకు పాత్రలు కోరుతున్నాము. ఓం నమః శివాయ. శ్రీ స్వామి కళ్యాణ చదివింపులు చెల్లించవలసిన వారు కళ్యాణ దగ్గర దేవస్థానం ఉన్నారు. కాబట్టి శ్రీ స్వామివారి అమ్మవారి కళ్యాణ చదివింపులు చెల్లించి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. ఓం.